క్రీస్తు యొక్క తండ్రి దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఉదయకాల సమయంలో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తు పేరిట ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆశ్రయుడకు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ పిల్లలుగా ప్రార్థిస్తూ ఉన్నాం, సహాయం చేయండి. నన్నాయనుడు ఏకరీతిగా దేవుడు నీవు మమ్మల్ని ఎంతో కరుణిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు, తండ్రి స్థిరపరుస్తూ ఉన్నారు. మీ మాట చేత మనం బ్రతికించి ఇంకా సత్యమందు అయ్యా లోతైన మార్గంలోకి వెళ్ళటానికి సహాయం చేయండి. అయ్యా, నీ మాట చేత కదలని వారు ఉండటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. తండ్రి, వాక్యంలో మీరు మాకు తోడుగా ఉండండి, మీ మాటలు మాకు తెలియజేయమని యేసువారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నది మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరా, ఆత్మకు అనుదిన ఆహారము అనే ఈ కార్యక్రమంలో మరొక చక్కటి వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ఈ సమాజంలో మెలుగుతున్నప్పుడు చాలా చక్కగా జాగ్రత్తగా బ్రతకవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, క్రైస్తవుడు క్రైస్తవుడుగానే బ్రతకాలి. లోకంలో సామెత ఉంటుంది, కాకిలాగా కలకాలం బ్రతకడం కంటే హంసల ఆరు నెలలు బ్రతకటం మేలు అని. దాని అర్థం ఏంటంటే బతికినంతకాలం కూడా గొప్పగా బ్రతకాలని. గొప్పగా బ్రతకటం అంటే పాపం అంటుకోకుండా, అపవిత్రుడిగా కాకుండా పరిశుద్ధుడిగా బ్రతికి జీవించటం. అవును, క్రైస్తవ జీవితానికి ముఖ్య ధ్యేయం పరిశుద్ధుడిగా బ్రతకటం, యథార్థంగా బ్రతకటం. క్రైస్తవుడు సమాజంలో ఉంటున్నప్పుడు ఏ చోటుకి వెళ్ళిపోయినా, ఏ ప్రాంతానికి వెళ్ళిపోయినా తాను ఒక క్రైస్తవుడు అని చెప్పేసి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈరోజు తాను క్రైస్తవుని సంగతి మర్చిపోయి మాటలు విచ్చలవిడతాను, చేతల్లో విచ్చలవిడతాను, అపవిత్రమైన వట్టి మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, ఇవి చేయటం వల్ల క్రీస్తుకే కళంకం వచ్చేస్తుంది, క్రైస్తవానికి కళంకం వచ్చేస్తుంది. నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావు కదా, నువ్వు ప్రభుని వెంబడిస్తావు అని చెప్పుకుంటున్నావు కదా, అలాంటప్పుడు నువ్వు కొన్ని చేయరాని కార్యములు చేయకూడదు, కొన్ని కార్యక్రమాలు చేయకూడదు. అవి చేసి మిమ్మల్ని మీరు అపవిత్రులుగా మార్చుకోకూడదు. కనుక క్రైస్తవ జీవితం అంటే పరిశుద్ధమైన జీవితం ఇది. అల్లాటప్పగా మీరు ఇష్టానుసారంగా ఎలాగైనా ఉంటాను అని అంటే కుదరదు.
కుదరదు, దేవుడు ఇష్టపడ్డాడు. పిల్లరా, బైబిల్ గ్రంథాలు మనం చూస్తూ ఉంటున్నప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నా, కొంతమంది భక్తులు ఎక్కడ ఉన్నా వారు ఎవరో, తమ ఉనికి ఏమిటో, వాళ్ళు ఏం చేయాలో ఏం చేయకూడదో, దేవుడు ఏమి ఏమి చేయమన్నాడో ఏమి చేయొద్దన్నాడో మనసులో పెట్టుకుని మెలిగారు. భక్తి జీవితాన్ని కనపరిచారు. మనము కూడా అంతే, అలాగే ఉండాలి. భక్తి జీవితాన్ని ఎప్పుడు కూడా కనపరచాలి. పొలానికి వెళ్ళాం కదా అని అక్కడ భక్తిని మర్చిపోకూడదు. ఉద్యానికి వెళ్ళాం కదా అని అక్కడ నీతిని విడిచిపెట్టకూడదు. బయట ఎక్కడో ఉన్నాము కదా అని చెప్పేసి అపవిత్రుడిగా మారిపోకూడదు. కాలేజీలో ఉన్నాము కదా అని స్నేహితులతో కలిసి చెడ్డవాళ్ళుగా మారిపోకూడదు. ఎక్కడో ఉన్నా, కాలేజీలో ఉన్నావా, స్కూల్లో ఉన్నావా, పొలంలో ఉన్నావా, ఫ్యాక్టరీలో ఉన్నావా, ఆఫీసులో ఉన్నావా, నువ్వు ఏ వేదిక మీద ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, నిన్ నీవు ఎవరి సొత్తు, నువ్వు ఎవరి కుమారుడవో, నువ్వు ఎలాంటి వాడవో నువ్వు గుర్తుపెట్టుకుని మెలగాలి. బైబిల్లో చూస్తూ ఉంటున్నప్పుడు దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు వాళ్ళు వాళ్ళు యూదా దేశం నుంచి బబులోను దేశానికి చెరకుని వచ్చేసారు, చెరకొచ్చేసారు. ఆ చెరలో ఉంటున్నప్పుడు వాళ్ళు మర్చిపోలేదు, దేవుని మర్చిపోలేదు, దేవుని ఆజ్ఞలు మర్చిపోలేదు. ఆహార విషయంలో కావచ్చు, పరిశుద్ధత విషయంలో కావచ్చు, దేవుడు ఏ నియమాలు పెట్టాడో, దేవుడు ఏదైతే పెట్టాడో అవన్నీ అవన్నీ కూడా వాళ్ళు చే చేయటానికి పూనుకున్నారు. పరాయి దేశం వచ్చాం కదా, బానిసలుగా వచ్చాం కదా, చెరపట్టుకుని మనం తెచ్చారు కదా, ఇక్కడ ఎందుకు అలా ఉండాలి, ఈ దేశస్తులతో కలిసిపోవచ్చు అని వాళ్ళు అనుకోలేదు. ఆ దేశస్తులకు అక్కడ ఉంటున్న వారికి వేరుగా ఉండాలని ఆశపడ్డా, ఆలోచన చేశారు. మీరు లోకానికి వేరే అంటాడు. అందుకే అపొస్తలుల కార్యం చూస్తే మీరు లోకానికి వేరే రక్షణ పొందండి. లోకానికి వేరు అవటం అంటే లోకం చేసే కార్యక్రమాలు చేయకుండా లోకస్తులుగా మారిపో మారి మారిపోకుండా ఏమంటే ఆత్మీయులుగా ఉండడం. అంటే పాపం జోలికి వెళ్ళకూడదు, పాపులతో కలిసి ఉన్న పాపం చేయకూడదు, అనీతిమంతులతో కలిసి ఉన్న అనీతిమంతులుగా ఉండకూడదు, అపవిత్రులతో కలిసి ఉన్న అపవిత్రులుగా మారిపోకూడదు. ఎక్కడ ఉన్నా నీవెవరో నీకు గుర్తుండాలి, నీవెవరో నీకు గుర్తుండాలి, నీ వా నీ యొక్క భక్తి ఏంటో నీకు గుర్తుండాలి. ఇదిగో వేరే పరాయి దేశానికి వెళ్ళిపోయారు షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు. అయినా కానీ అక్కడ దేవుని ధర్మశాస్త్రాన్ని మాత్రం మర్చిపోలేదు. దేవుడు ఎలాంటి ఆహారం తినమన్నాడో, ఎలాంటి ఆహారం తినవద్దన్నాడో, ఏ ఆహారం తింటే అపవిత్రులుగా మారిపోతారో అక్కడ వాళ్ళకి జ్ఞాపకం ఉంది. అందుకే వాళ్ళు అంటున్నారు అంటున్నారు కదా, దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో, రాజు భుజించు భోజనం భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనెను. సరేండి, అవి అవి తినడం వల్ల త్రాగడం వల్ల తన్ను అపవిత్రపరచుకొనకూడదని చెప్పేసి అనుకుంటున్నాడు. ఈరోజు నువ్వు నేను మనందరం ఎక్కడ ఉన్నా ఇవి చేయటం వల్ల అపవిత్రత కలుగుతుంది, ఇది మాట్లాడడం వల్ల అపవిత్రత కలుగుతుందని అవి చేయకుండా ఆగిపోయామా? ఈరోజు మన పాఠం పేరేం పేరంటే సాక్షిగా ఉండుట. సాక్షిగా ఉండుట, లోకస్తులతో కలిసిపోకూడదు, లోకస్తుల్లాగా మారిపోకూడదు. ఎక్కడ ఎక్కడ ఎలా ఎలా ఉండాలో అక్కడ అలా ఉండిపోవడం కాదు, ఎక్కడ ఉన్నా ఎలాంటి వారితో ఉన్నా నువ్వు మాత్రం ప్రత్యేకమైన వాడివే, నువ్వు లోకం నుండి వేరైన వాడుగా ఉండాలి. నీ చుట్టూ అందరూ పాపులే, కానీ నువ్వు పాపం చేయకూడదు. నీ చుట్టూ అందరూ పాపం చేస్తూ దుష్టులుగా మారిపోతున్నారు, కానీ నువ్వు దుష్టుడిగా మారిపోకూడదు. అదే దేవుడు కోరుకుంటుంది. అందరిలో నువ్వు ఒక ప్రత్యేకంగా ఉండాలి, అందరికంటే గొప్పగా ఉండాలి, నీవు అందరిలా మారిపోకూడదు అని దేవుడు మనం కోరుకుంటున్నాడు. అందుకే సాక్షిగా ఉండుట అని అనే టైటిల్ని ఖరారు చేయడం జరిగింది. సాక్షిగా ఉండాలి. బబులోను దేశములో బబులోను దేశంలో షడ్రక మేషాకు అబేద్నెగోలు దానియేలు ఏమంటే దేవునికి సాక్షులుగా ఉన్నారు. ఆహార పదార్థాలను తిని పానము చేసి తన అపవిత్రపరచుకోకూడదు అంటున్నారు అని అంటే వాళ్ళు సాక్షిగా ఆ దేశంలో కూడా నేను మేము మేము యూదులము మేము యూదులము యూదా మతాన్ని మేము ఫాలో అవుతున్నాము, కనుకనే ఇవి తిని మమ్మల్ని మేము ఏం చేసుకోకూడదు, అపవిత్రపరచుకోకూడదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అంటే ఏ దేశం వెళ్ళిపోయినా వాళ్ళు మాత్రము ఏమండి ఒకటే ఆలోచన చేశారు, ఇవి మేము తినకూడదు. మనం కూడా పొలం వెళ్ళామా, ఉద్యోగంకి వెళ్ళామా, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్తే ఏంటి, ఇదిగో మనం ఇవి మాట్లాడకూడదు, ఇవి చేయకూడదు, ఇలాగ ఆలోచన చేయకూడదు అని మనం అనుకోవాలి అనుకోవాలి అనుకుంటున్నామా అని అంటే లేదండి. కాలు ఇల్లు బయట దాటిందని అంటే, మందిరం నుంచి కాలు బయటికి వెళ్ళిందని అంటే లోకస్తుల్లాగా మారిపోయి లోక సంబంధమైన మాటలు మాట్లాడుతూ ఏమండి లోకస్తుడుగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము అని అంటే మనం ఎలా క్రైస్తవులం అవుతామో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి ఆలోచన చేసుకోవాలి. ఒక విగ్రహాన్ని చేసి విగ్రహానికి మీరు మొక్కండి అంటే మొరక్కలేదు. మేము జీవముల దేవునికి తప్ప ఎవరికి మొరక్కము అని చెప్పేసి అంటున్నారు అంటే చూడండి, మీరు ఆలోచన చేసుకోండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని అంటే ఎలాంటి వాళ్ళు అని అంటే ఏమండి దేవునికి మాత్రమే తలొగ్గేవారు.
సాక్షిగా ఉండటం అంటే అదే, సాక్షిగా ఉండటం అంటే అదే. ఏ ప్రాంతానికి వెళ్ళిపోయిన క్రైస్తవుడుగా నువ్వు నీ క్రైస్తవ శైలి సమాజానికి వెళ్ళాలి తప్ప నువ్వు వారిలాగా మారిపోకూడదు సుమా. వారు వేసే వేషాలు, వారు మాట్లాడే విధానము నీలోకి రాకూడదు, రాకూడదు. నువ్వు బాప్తిసం పొందుకున్నావు, నువ్వు లోకానికి వేరై ఉన్నావు, నువ్వు ప్రభువు బిడ్డవు కదా, నువ్వు దేవుని కుమార్తెవి కదా, ఎందుకు అలా ఉంటున్నావు నువ్వు? ఆదివారం రాగానే బైబిల్ చేత పట్టుకుని గుళ్ళోకి వెళ్ళి ప్రభుని స్తుతిస్తున్నావు కదా, నువ్వు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు? నువ్వు నువ్వు సాక్షిగా ఉండటం లేదు ఎందుకు? నువ్వు వెళుతున్న కాలేజీలో సాక్షిగా ఉండటం లేదు ఎందుకు? నువ్వు వెళుతున్న ఆ పొలంలో ఎందుకు సాక్షిగా ఉండటం లేదు? నువ్వు వెళుతూ ఉంటున్న ఆ ఉద్యోగం, ఆ కార్యాలయంలో ఎందుకు సాక్షిగా ఉండటం లేదు? వేషధారి వేషధారిగా మారిపోతున్నావు, వేషధారిగా మారిపోతున్నారు మీరు. వేషధారిగా మారిపోతే ఒక వేశ్యాన్ని సరే క్షమిస్తానేమో కానీ వేషధారిని క్షమించనని చెప్పేసి అంటున్నాడు కదా. ఆ మాటలు మీకు జ్ఞాపకం రావటం లేదా? ఒక వేశ్యని క్షమిస్తాను, ఒక పరిచయాన్ని క్షమిస్తానేమో తప్ప ఇక వేషధారిగా ఉండేవాడిని నేను క్షమించను అంటున్నాడు. నేను క్షమించ నాకు క్షమాపణ లేదు అంటున్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేసుకుని పిల్లరా, ఎందుకు ఎందుకయ్యా మనుషులతో ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా, చర్చిలో ఉంటున్నప్పుడు ఒకలాగా, చర్చిలో లేనప్పుడు ఒకలాగా, లోకంతో ఉన్నప్పుడు ఒకలాగా, లోకంతో లేనప్పుడు ఒకలాగా ఎందుకు మారిపోతున్నారు? ఎప్పుడూ ఒకేలా ఎందుకు ఉండటం లేదు? క్రీస్తు సాక్షిగా ఎందుకు నువ్వు మారటం లేదు? నువ్వు దేవుని కుమారుడు సంగతి నీకు ఎందుకు జ్ఞాపకం రావటం లేదు? వచ్చినా కానీ ఎందుకు నిర్లక్ష్యం చేసి నువ్వు బండబారిపోయి క్రీస్తుని అవమానపరుస్తూ ఉన్నావు? ఇది దేవుడు సహించడండి, సహించడు. ఇది దేవుడు ఊరుకోడండి, ఊరుకోడు. బబులోను దేశములో పరాయి పరాయి వ్యక్తులుగా ఉంటున్న, పరదేశులుగా ఉంటున్న, బానిసలుగా ఉంటున్న వాళ్ళే వాళ్ళే తమ సాక్ష్యాన్ని నిలుపుకున్నారు కదా. షడ్రకు మేషాకు అబేద్నెగో సాక్ష్యాన్ని నిలుపుకున్నారు కదా. ఏ దేవుడికి ప్రార్థన చేయొద్దు, ఎవరికి మొక్కకూడదు అని చెప్పి చట్టం చేసినప్పుడు దానియేలు మరలా వెళ్ళిపోయి ముమ్మారుగా వెళ్ళి ప్రార్థన చేయటం, యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేయటం మనం చూస్తున్నాం కదా. శాసనాలు తయారు శాసనాలే వచ్చేసినా, ఆజ్ఞలు వచ్చేసినా కానీ తను మాత్రం మారలేదే, భక్తిని విడిచిపెట్టలేదే, ప్రార్థన చేయటం మానలేదే. ఎందుకు ఈరోజు క్రైస్తవుడిగా ఉంటున్నావు నువ్వు ఇలా మారిపోతున్నావు? మారిపోతున్నావు ఎందుకు? లోకంతో కలిసిపోతున్నావు, లోకస్తుడిగా మారిపోతూ ఉన్నావు. ఇది క్షేమమా? ఇది మంచిదా? ఇది నీకు ఇష్టంగా ఉంటుందా? అయితే దేవుడు మాత్రం దాన్ని మెచ్చుకోడు. చూడండి పిల్లరా, మెచ్చుకోడు. ఆనాడు ప్రారంభ శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు చెదిరిపోయారట. చెదిరిపోయాం కాదని చెప్పి గుట్టు చప్పుడుకుండా బ్రతకడం బ్రతకలేదు కానీ వాళ్ళు క్రైస్తవులుగా మేము బ్రతకనట్టుగా చేస్తూ ఉంటున్నాం. వారు సంచారం చేసినప్పుడల్లా ఏ ఏ ప్రాంతానికి వెళ్ళిపోయినా కానీ వాళ్ళ వాళ్ళ క్రైస్తత్వాన్ని ప్రతిబింబం ప్రతిబింబం చేశారు.
క్రైస్తవ్యాన్ని ఎక్స్పోజ్ చేశారు, చూపించగలిగారు వాళ్ళు వారి జీవి వారి జీవితాలు, వారి బతుకుల్లో. కొండల్లోకి వెళ్ళిపోయినా, అడవుల్లోకి వెళ్ళిపోయినా, వేరే ప్రదేశాలకు వెళ్ళిపోయినా కానీ ఏమంటే క్రీస్తుని సమాజానికి పరిచయం చేశారే తప్ప ఏమండి వారిలో ఉన్న క్రైస్తవ్యానికి మూత పెట్టేసి గుడ్డ కట్టేసేసి దాచిపెట్టలేదు వాళ్ళు, దాచిపెట్టలేదు. క్రైస్తవ్యాన్ని దాచిపెట్టలేదు వాళ్ళు. ఎందుకు నువ్వు దాచిపెడుతున్నావు? క్రైస్తవం చెప్పడానికి ఎందుకు సిగ్గుపడుతూ ఉన్నావు? బయట పెట్టుకోవడానికి ఎందుకు సిగ్గుపడుతూ ఉన్నావు నువ్వు? ఇది నీకు ఇది ఇది మంచిదని నువ్వు అనుకుంటున్నావా? అలాంటప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు క్రీస్తులోకి? అలాంటప్పుడు ఎందుకు నమ్ముకుంటున్నావు క్రీస్తును నువ్వు? నువ్వు పిరికివాడివి, నువ్వు పిరికివాడివయ్యా. లోకం ఏదో అనుకుంటుందేమో అని, నీ స్నేహితులు ఏదో ఏదో అనుకుంటారని చెప్పేసి అనుకుని నువ్వు వారి దగ్గర వారిలాగా మారిపోతున్నావే. దానియేలు మారలేదు, షద్రక మేషాకు అబేద్నెగోలు మారలేదే, అపొస్తలులు మారలేదే, ప్రారంభ శతాబ్దంలో ఉన్నవారు మారలేదే. వారెవరో మారలేనప్పుడు నువ్వు మారిపోయావా మారిపోయావు అని అంటే దేవుని లెక్కలో నువ్వు ఉన్నావా లేవా ఒకసారి చెక్ చేసుకో, చెక్ చేసుకోనండి, ఆలోచన చేసుకోనండి. నా మాటలు ముగిస్తున్న దయతో దయతో మాటలు ముగిస్తున్నాను. ఎక్కడ ఉన్నా నువ్వు క్రీస్తు సాక్షిగా ఉండాలి. You are the నువ్వు లోకానికి వెలుగే ఉన్నావని సంగతి మర్చిపో. మనుషులతో కలిసిపోయి పాడైపోకు, లోకాన్ని ఆహ్వానించి నువ్వు పాడైపోకు, దుష్టుని సంబంధిగా మారిపోయి నువ్వు పాడైపోకు. లోకం అలా చేస్తున్నా కదా నేను అలా చేయాలి, అలా చేయకపోతే నా ఉనికి ఉండదని చెప్పి అనుకోకు, అనుకోకండి. వారితో అలా ఉండకపోతే నాకు నాకు గడవదు అనుకోకండి. నేను గడిచిన గడవకపోయినా, బాధ వచ్చినా బాధ రాకపోయినా, నీకు ఎలా ఉన్నా కానీ ఏమండి నువ్వు క్రైస్తవుడు కదా, క్రైస్తవుడుగానే బ్రతకడానికి ప్రయత్నించి. నిన్ను చూసి దేవుడు చూసి ఆశ్చర్యపోవాలి. నిన్ను చూసి ఏమండి పరలోకం దేవునికి ఆనందం కలగాలి. ఆనందం కలిగి జీవితం జీవిస్తున్నావా లేదో ఒకసారి చెక్ చేసుకో. ఇది తింటే మేము అపవిత్రులు అయిపోతాం అంటున్న దానియేలు యొక్క స్టేట్మెంట్ ఎలా ఉంది? నేను వీళ్ళ దగ్గర ఉంటే నేను ఏదో కోల్పోతానేమని చెప్పేసి అంటుంది అని నీ మనసు ఎలాగ ఉందో ఆలోచన చేసుకో. నేను ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు, ఇలా ఇలా ఉండకూడదు అని ఇది ఇలా ఇలా ఉంటే నేను అపవిత్రుడిగా మారిపోతానని చెప్పేసి నువ్వు అను ఎందుకు అనుకోవు? నువ్వు దానియేలులాగా ఎందుకు అనుకోవు? అనుకో అనుకో అనుకోలేదు అని అంటే నువ్వు దేవుని కుమారుడు కావు. క్రైస్తవ్యం నీలో లేదు, క్రీస్తు తత్వం నీలో లేదు అనే సంగతి గుర్తుపెట్టుకునండి. ప్రార్థన చేసుకుందాం. పరమందు వాసుడగు తండ్రి, నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా జీవితంలో తండ్రి మేము అయ్యా ఎక్కడ ఉన్నా ఏం చేస్తూ ఉన్నా నీ కుమారుడుగా మేము ఉండాలి, నీ కుమార్తెగా మేము ఉండాలి. ఇదే తండ్రి మా జీవితాలకు మీరు ఇచ్చిన చక్కటి అవకాశం. అయ్యా తండ్రి, దానియేలు ఏ విధంగా ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళిపోయినా నేను మర్చిపోకుండా నేను నేను దేవుణ్ణి కుమారుని అని అనుకుని బ్రతకడం, మేము కూడా ఏ చోట ఉంటున్నా మేము దేవుని పిల్లలము అనుకుని స్పృహ కలిగే తండ్రి అపవిత్రమైన వట్టి మాటలు, అపవిత్రమైన కార్యక్రమాలు చేయకుండా మమ్మల్ని మేము కాపాడుకుంటూ ముందుకు సాగిపోయే మనస్సు తండ్రి అయ్యా మీరు మాకు అనుగ్రహింప చేయమని ప్రార్థన చేస్తూ అని ఎందరైతే మాటలు విన్నారో వినబోతూ ఉన్నారో వారందరిని దీవించి బలపరచండి, స్వస్థపరిచి ఆరోగ్యం దయచేయండి తండ్రి నీకు అన్నారు.
మహిమ మీకు చెల్లిస్తూ ఉన్నాం, ఘనత మీకు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాత్సల్యం చేత తండ్రి వాళ్ళందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. సంఘాన్ని దీవించి బలపరచండి, స్వస్థపరచండి, ఆరోగ్యము దయచండి, బలహీనంగా ఉన్నవారు స్వస్థపరచండి, నీ సత్యమని ప్రతిష్ఠింప చేయమని తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు అయ్యా. లోకాన్ని కోరుకోకుండా అయ్యా లోకం మీద అయ్యా తండ్రి వారికి అయ్యా తండ్రి అయ్యా తండ్రి వారికి అయిష్టత పుట్టింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. సమయంలో ఇగో తండ్రి అనితను బట్టి ప్రార్థన చేస్తున్నాం, ఆరోగ్యం ప్రసాదించండి తండ్రి నీకు వందనాలు. సమయంలో అయ్యా తండ్రి గౌతమి అయ్యా తండ్రి తన జీవితంలో జరిగిన అయ్యా అయ్యా ఆ యొక్క కష్టమైన ఆ సంఘటన మీరు జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డకి నీ ఓదార్పు, నీ సమాధానమును, శాంతి దయచేయండి. అయ్యా నీ కుమార్తెకు వెలుగొందుటకు సహాయం చేయండి. అయ్యా భర్తను కోల్పోయిందని తెలిసింది కనుక అయ్యా తండ్రి ఆమె విషయంలో తండ్రి మీరు న్యాయము చేయండి. అయ్యా తండ్రి సహాయం చేయండి. తండ్రి మీరే తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కన్న తండ్రి దేవా నీకే స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాం. ఇగో ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వినబోతున్నారో వారందరికీ ఆరోగ్యం, ఆయుష్, క్షేమాన్ని దయచేసి తండ్రి వారిని సత్యమును ప్రతిష్ఠింపచేసి తండ్రి మీ మహిమకరంగా మలచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి సహోదరులు అయ్యా పగడాల ప్రవణి గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేయాలి. వారి కుటుంబానికి ఇక ఆయన లేని లోటును తీర్చండి, శాంతి సమాధానము తండ్రి ఓదార్పు అనుగ్రహింపచేయని ప్రార్థన, ధైర్యాన్ని దయచేయని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. దేవానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇగో తండ్రి ఆయా ఆయా చోట్ల మతం మొదలు పెట్టలేకపోయి తండ్రి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టానుసారమైన క్రియలు చేస్తుంది అటువంటి వారికి మంచి మారు మనసు దయచేయండి తండ్రి. అయ్యా నీకు వందనాలు అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా దేశాన్ని అయ్యా ఉన్మాదం నుంచి రక్షించండి, కాపాడండి, రక్షణ భాగ్యము దయచేయండి, క్షేమాన్ని దయచేయండి, ఆరోగ్యము దయచేయండి. నాయకులకి మంచి తెలివితేటలు వివేకాన్ని పుట్టింపచేయండి, సమమైన పరిపాలన చేయుటకు వారికి తండ్రి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా తండ్రి దేవా నీకు వందనాలు అయ్యా తండ్రి. మరొకసారి ఈ ఈ రోజంతా నీకు మహిమకరంగా ఉండటానికి సహాయం చేసి తండ్రి మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని ఉంచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వందనండి. ప్రభునందు ప్రేమైన దేవుని వల్లరా ఈ ఉదయకాల సమయంలో మరొకసారి జ్ఞాపకం చేసుకోనండి. ఈ వాక్యం మీకు ఆత్మీయంగా అనిపిస్తే ఖచ్చితంగా ఈ మాటల్ని మీరు ఫాలో అవ్వండి. ఈ మాటలు అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you very much. God bless you all. వందనాలు.